6 months తర్వాత స్టార్ట్ చేస్తాం కాబట్టి అన్ని పప్పులు వేయకుండా ఒక 2-3 పప్స్ వేసి ఉగ్గులాగా చేసి పిల్లలకు పడితే మళ్ళీ నెక్స్ట్ టైం అన్ని పప్పులు వేసి పట్టించి తినిపించాలి. ఇలానే బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మంటను మాత్రం సిమ్లో మీడియంలోనే పెట్టుకోవాలి. హైలో పెట్టుకుంటే మాడిపోతాయి. అదే ప్యాన్లో బియ్యం వేసుకొని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ బాగా దోరగా ఎర్రగా వేయించేసుకోవాలి. అవి పప్పులు వేయించినాం కదా, చల్లార్పియాలి వాటిని. బియ్యం వేగిన తర్వాత డ్రై ఫ్రూట్స్, కాజు, బాదం, వాల్నట్స్ ఇవి వేసుకోవాలి. వాల్నట్స్ కొంచెం తక్కువ వేసుకోవాలి. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇవి చాలు. దాని తర్వాత మఖానా ఒక 50 గ్రామ్స్ మఖానా కూడా వేగిన తర్వాత బాగా వేగాలి. మఖానా ఇట్లా చేతితో అమ్మితే విరిగిపోవాలి. అన్నీ కలిపి ఫైన్ పౌడర్గా చేసుకొని జల్లెడ పట్టుకోవాలి. దీన్ని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకుంటే ఒక 2 మంత్స్ వరకు వస్తుంది మనకి. పిల్లలకి ఎంతో హెల్తీగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. But one thing, salt.